క్రీస్తునందు ప్రియులైన మీకందరికీ మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని మనం క్రమంగా ధ్యానం చేస్తూ ఉన్నాం. ఆదికాండం 2వ అధ్యాయం 18వ వచనం. మరియు దేవుడైన యెహోవా, నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు, వానికి సాటి అయిన సహాయమును వాని కొరకు చేయుదుననుకొనెను. దేవుడు మన జీవితంలో ప్రతి విభాగంలో మనకు సహాయకుడిగా, మనలను నడిపించేవాడుగా, మన అవసరాలు ఎరిగినవాడుగా, మనకు ఏది మంచిదో ఏది చెడ్డదో ఎరిగినవాడుగా ఉన్నాడు. నిజానికి ఈ లోకంలో పెద్దవారిని చూసి, కొంతమందిని చూసి వీళ్ళకి అన్నీ తెలుసు అని అనుకుంటాం. కానీ మానవ జీవితం పట్ల, ఈ విశ్వం పట్ల, సృష్టి పట్ల సంపూర్ణ అవగాహన కలిగిన వాడు దేవుడు ఒక్కడే. దేవుడే సమస్తాన్ని ఎరిగినవాడుగా ఉన్నాడు. మన జీవితంలో సమస్తాన్ని ఆయన ఎరిగినవాడుగా ఉన్నాడు. ఇక్కడ మనం గమనిస్తే ఈ యొక్క సృష్టి కార్యాన్ని మనం చూస్తే, బహుశా ఈ సందర్భంలో రాయబడిన ఈ మాటలు దేవుడు పలికే సమయానికి మనకు అర్థమయ్యే విషయం ఏంటంటే, 6 దినాల్లో దేవుడు ఈ సృష్టిని అంతా చేశాడు. ఇంక్లూడింగ్ ఆదాము హవ్వలను కలుపుకొని దేవుడు ఈ సృష్టిని అంతటిని 6 దినాల్లో పూర్తి చేశాడు. అయితే ఈ 6 దినాల్లో దేవుడు పూర్తి చేసేటువంటి సమయంలో అంత సృష్టి అంతా పూర్తి అయిపోయిన తర్వాత ఒక రివ్యూ చేసుకున్నట్టుగా మనం మొదటి అధ్యాయంలో తెలుసుకున్నాం. దేవుడు తాను కలుగు చేసిందంతా ఒకసారి చూసుకొని చాలా మంచిదిగా ఉంది అని ఆయన అనుకున్నాడు. కానీ ఇక్కడ ఈ వచనాన్ని గమనిస్తే ఒకే ఒక సందర్భంలో ఆయన మంచిది కాదు అన్నాడు. వెలుగును చేసినప్పుడు మంచిది అన్నాడు. తర్వాత ఆయన భూమిని చేసినప్పుడు, తర్వాత చెట్లను చేసినప్పుడు మంచిది అన్నాడు. తర్వాత జంతువులను చేసినప్పుడు, లేకపోతే మనిషిని చేసినప్పుడు అన్ని విషయాల్లో మంచిది మంచిది అని మాట్లాడిన దేవుడు మంచిది కాదు అని సృష్టి సందర్భంలో దేవుడు చెప్పిన సమయం ఏదైనా ఉంది అంటే అది ఇదే. దేవునికి మంచిది కాదు అని అనిపించింది ఏంటంటే, నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు. ఆదాము ఒంటరిగా ఉన్నాడు, ఇదేమంత బాగలేదు, ఇది మంచిది కాదు అని దేవుడు భావించాడు. ఈ యొక్క వచనాన్ని బైబిల్ పండితులు అర్థం చేసుకునే విధానాల్లో చాలా రకాలైన ఆలోచనలు చేశారు. అయితే ఇక్కడ మనం దీన్ని కేవలము వివాహ సందర్భంలోనే ఆలోచన చేయకుండా ఇక్కడున్న అసలైన అర్థాన్ని మన ఆత్మీయ జీవితాలకి అన్వయం చేసుకునేటువంటి ప్రయత్నం చేయడం ద్వారా చక్కని పాఠాలు నేర్చుకోవచ్చు. నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు అని అంటే వివాహం చేసుకోమని మాత్రమే ఈ యొక్క వచనం చెప్పటం లేదు. కొంతమంది అదే పట్టుకొని అందరికీ ఇది వర్తించదు, ఆదాముకు మాత్రమే వర్తిస్తుంది అని మాట్లాడతారు. ఎందుకంటే అపోస్తులైన పౌలు ఒక మాట చెప్పడం జరిగింది. ఏంటంటే, అందరూ నా వలె ఉండాలని నేను కోరుకుంటున్నాను అని చెప్పి ఒక మాట పౌలు గారు ఉపయోగించిన దాన్ని బట్టి పౌలు గారు జీవితంలో వివాహం చేసుకోలేదని నమ్మేటువంటి చాలామంది పండితులు ఆ వివాహము కోరవద్దని పౌలు గారు చెప్పిన మాటను ఈ సందర్భంలో కూడా హైలైట్ చేస్తూ ఉంటారు. అంటే మీరు విడిగా ఉంటే వివాహాన్ని కోరుకోవద్దు, ఆల్రెడీ వివాహము అయిన వారుగా ఉంటే విడాకులు కోరుకోవద్దని పౌలు గారు చెప్పిన మరొక సందర్భం కూడా ఉంది. అయితే వివాహ సందర్భంలో దీన్ని చూడటం పక్కకు పెట్టి ఇందులో ఉన్నటువంటి సారాంశాన్ని మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే దేవుడు ఇక్కడ చెప్తుంది ఏంటంటే, నరుడు ఒంటరిగా నుండుట మంచిది కాదు. అంటే ఇంకొక రకంగా చెప్పాలంటే ఒంటరితనం మంచిది కాదు, ఒంటరిగా ఉండటం మంచిది కాదు. దీని గురించి కూడా రకరకాలైన భిన్నమైన విశ్లేషణలు ఉన్నాయి. ఒంటరితనం విషయం గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఇక్కడ దేవుడు ఆదాం విషయంలో ఈ మాట అంటున్నాడు కదా, మరి ఆదాం నిజంగా ఒంటరిగా ఉన్నాడా? ఆదాముతో దేవుడు ఉన్నాడు, ఆదాముతో దేవుడు సహవాసం చేస్తున్నాడు. ఆదాముతో పాటుగా భూమి మీద ఎన్నో జంతువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, ఆ కంపానియన్స్గా చాలా ఉన్నాయి ఆదాము చుట్టూ. కానీ దేవుడు అంటున్నాడు ఆదాము ఒంటరిగా ఉన్నాడని. నిజంగా ఒంటరితనం అనేది మన జీవితంలో దీన్ని మనం హ్యాండిల్ చేయడంలో సరిగ్గా హ్యాండిల్ చేయకపోతే చాలాసార్లు ప్రమాదాల్లో చిక్కుకునేటువంటి వారుగా ఉంటాం. ఒంటరితనం అనేది కొంతమంది జీవితంలో కొన్ని రకాలుగా ఉంటుంది. అంటే అందరూ ఉండి కొంతమంది ఒంటరిగా భావిస్తూ ఉంటారు, అది ఒక రకమైన ఒంటరితనం. కొంతమందికి జీవితంలో ఎవరు లేని కారణంగా వారు ఒంటరిగా మిగిలిపోతారు. లేదా వయస్సు మీద పడుతున్న కొలది తమ భాగస్వామిని కోల్పోయినటువంటి వారు కూడా ఒంటరిగా భావించబడేవారుగా ఉంటారు. అంటే వారి వారి విషయంలో వాళ్ళకి అలా అనిపిస్తుంది, నేను ఒంటరిని అయిపోయాను, ఏకాకిని అయిపోయాను అని అనిపిస్తూ ఉంటారు. కానీ పరిశుద్ధ గ్రంథం మనల్ని ప్రోత్సహించే విషయం ఏంటంటే, నరుడు ఒంటరిగా ఉండటం మంచిది కాదు అని దేవుడు ఇక్కడ చెప్తున్న ఈ మాటలను బట్టి మనం ఆలోచించాల్సిన ఒక విషయం ఏంటంటే, ఎందుకు మంచిది కాదు నరుడు ఒంటరిగా ఉండటం? ఒంటరితనం ఎందుకు మంచిది కాదు? ఈ ఒంటరితనంలో మనము జీవించాల్సిన విధానంలో జీవించకపోతే ప్రమాదాలు ఉన్నాయి అని చెప్పాను. అంతేకాకుండా ఒంటరితనంలో మనం కొనసాగుతున్నప్పుడు, ఒంటరిగా కొన్ని పనులు చేసుకుంటూ మనం వెళ్తున్నప్పుడు జంటగా ఉన్నప్పుడు కలిగేటువంటి లాభాల నుంచి దూరం అవుతాం. జంటగా ఉన్నప్పుడు ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయో ఆ ప్రయోజనాలను మనము పొందలేం. ప్రసంగి గ్రంథకర్త జంటగా ఉండుట ద్వారా కలిగే ప్రయోజనాల గురించి చెప్పాడు. ఇద్దరు మనుషులు కష్టపడడానికి, ఒక వ్యక్తి కష్టపడడానికి వ్యత్యాసం ఉంది. ఇద్దరు మనుషులు కలిసి కష్టపడ్డప్పుడు గొప్ప ప్రయోజనాలు ఉంటాయి. ఎందుకంటే ఒక వ్యక్తి కష్టం ద్వారా కలిగేటువంటి లాభము, ఇద్దరు మనుషులు కష్టపడి పనిచేయటం ద్వారా కలిగే లాభము భిన్నమే కదా. ఒక మనిషి కష్టపడితే రోజుకు ఒక 1000 రూపాయలు 2000 సంపాదిస్తారు అనుకుంటే, ఇద్దరు మనుషులు కష్టపడితే అవి డబల్ అవుతాయి. 1000 రూపాయలు కాస్త 2000 అవుతాయి.
2,000 కాస్త 4,000 అవుతాయి. అంటే గొప్ప ప్రయోజనం అనేది ఇద్దరు మనుషులు కష్టపడడం ద్వారా కలుగుతుంది. అంతేకాదు, కొన్ని సందర్భాల్లో మనం మనుషులం గనక ఒంటరిగా ఒక వ్యక్తి బ్రతుకుతున్నప్పుడు ఆ ఒంటరిగా ఉన్నటువంటి వ్యక్తి తన యొక్క జీవితంలో ఏదైనా ఒక సమస్యకు గురైతే ఇంకంతే, అయిపోయినట్టే. అదే ఇద్దరు వ్యక్తులు ఉన్నప్పుడు ఒక వ్యక్తి సమస్యకు గురైతే, అంటే అనారోగ్యం పాలైతే, ఏదైనా ఇబ్బందిని ఎదుర్కొంటే ఇంకొక వ్యక్తి ఆ వ్యక్తికి సహాయం చేస్తాడు. ఇంకో వ్యక్తి ఆ సమయంలో సరే నువ్వు ఇప్పుడు పని చేయలేకపోయినా నీ పక్షాన నేను పని చేస్తాను అని పని చేస్తూ తనకు తోడుగా ఆ సమయంలో నిలబడగలుగుతాడు. సో ఇది ఈ యొక్క ఒంటరితనం గురించి మనం ఆలోచన చేసినప్పుడు ఒంటరితనంలో ఉన్నటువంటి వ్యక్తికి మొదట కలిగేటువంటి ప్రయోజనం ఉండదు. గొప్ప లాభం ఉంటుంది కదా, ఆ లాభం ఒంటరితనంలో ఉన్న వ్యక్తికి ఉండదు. రెండు, ఒంటరితనంలో ఉన్నటువంటి వ్యక్తికి జంటగా ఉన్నప్పుడు కలిగే సహాయం ఏదైతే ఉందో ఆ సహాయాన్ని ఈ వ్యక్తి పొందుకోలేడు. మూడో విషయం గమనిస్తే ఒంటరితనంలో ఉన్నటువంటి వ్యక్తికి ఆదరణ ఉండదు. ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు ఉన్నప్పుడు ఒక వ్యక్తికి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇంకొక వ్యక్తి ద్వారా ఆదరణ కలుగుతుంది, ఆ వ్యక్తి యొక్క పరిచర్య ద్వారా ఆదరణ కలుగుతుంది. ఇంకా ప్రసంగి గ్రంథకర్త అంటాడు, ఒంటిగాడికి వెట్ట ఎలాగూ పుట్టును అంటాడు. ఈ లోకంలో మనం జీవిస్తుండగా అనేకమైన పరిస్థితులు మనకు చలి ఇచ్చేవిగా, లేకపోతే మన యొక్క జీవితంలో వణికిపోయేటట్టుగా మనలను మార్చేస్తూ ఉన్నప్పుడు జంటగా ఉండటం ద్వారా, ఇంకొక వ్యక్తి యొక్క కౌగిల్లో మనం ఉండటం ద్వారా, లేకపోతే ఇంకొక వ్యక్తి యొక్క ఆదరణ మనం పొందటం ద్వారా ఆ వణికిపోయే పరిస్థితి నుండి తప్పించుకోగలుగుతాము, ఉపశమనం పొందగలుగుతాం. సో జంటగా ఉన్నప్పుడు ఉండేటువంటి ఆదరణ ఒంటరితనంలో ఉండదు. నాలుగు, ఒంటరితనంలో ఉన్నటువంటి వ్యక్తికి భద్రత ఉండదు. ఇద్దరు వ్యక్తులు కలిసి అనేక మందితో పోరాడగలిగేటువంటి వారుగా ఉంటారు. కానీ ఒంటరితనంలో ఉన్నటువంటి వ్యక్తి లోకు అయిపోతాడు చాలా మందికి. వాడు ఒక్కడేరా అనేటువంటి ఆలోచనతోటి చాలా మంది ఒక్కడగా ఉన్నటువంటి వ్యక్తిని టార్గెట్ చేసేటువంటి వారుగా ఉంటారు. ఆ ఒక్కడిని టార్గెట్ చేస్తూ ఆ ఒక్కడైనటువంటి వ్యక్తిని కొట్టడానికి వచ్చినటువంటి సందర్భంలో ఒక్కడే గనక ఉంటే దెబ్బలు తిని ఊరుకోవాల్సిందే. కానీ ఇద్దరు అన్నప్పుడు ఏం జరుగుతుంది? ఇద్దరు వ్యక్తులు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? ఒంటరిగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని ఇంకొక వ్యక్తి కొట్టడానికి వచ్చినప్పుడు దెబ్బలు తిని నిస్సహాయంగా పడి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కానీ ఇద్దరుగా ఉన్నప్పుడు ఒక వ్యక్తి దెబ్బలు తినే పరిస్థితి ఉన్నా ఇంకో వ్యక్తి పోరాటం చేసేటువంటి వాడుగా ఉంటారు. లేదా ఈ ఇద్దరూ కలిసి కూడా వాళ్ళ మీదకి వచ్చినటువంటి వ్యక్తులను తరిమి వేయగలిగినటువంటి వారుగా ఉంటారు. ఇన్ని ప్రయోజనాలు జంటగా ఉండటంలో ఉన్నాయి.
అంతేకాకుండా మానసిక, శారీరక, ఆత్మీయ ప్రయోజనాలు మనం పొందగలిగేటువంటి వారంగా ఉంటాం. ఈ లోకంలో మనిషికి సహాయం అవసరమని దేవుడి యొక్క వచనంలో గుర్తిస్తున్నాడు. ఆదాముకు లేకుండా పోయిందేంటి? సాటి అయిన సహాయం. ఎంతోమంది ఉన్నారు చుట్టూ, జంతువులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, దేవుడు ఉన్నాడు. కానీ ఆదాముకు సాటి అయిన సహాయము లేదు అని దేవుడు మాట్లాడుతున్నాడు. మనందరి జీవితంలో ఈ సాటి అయిన సహాయము కావాలి. మనకు సహాయము అవసరమని దేవుడు గుర్తిస్తున్నాడు. గమనించండి, ఆదాము యొక్క ఒంటరితనాన్ని దేవుడే గుర్తించాడు. ఆదాముకు సహాయము అవసరమని కూడా దేవుడే గుర్తించాడు. సో దేవుడు మన జీవితాల పట్ల శ్రద్ధ కలిగి మనకేది మంచిదో మనకు బోధించేటువంటి వాడుగా ఉన్నాడు గనుక మనము మన జీవితాల్లో దేవుని వాక్యానికి విలువిచ్చినటువంటి వారమై దేవుడు ఏది మంచిది కాదని చెప్తున్నాడో ఆలోచన చేసి మన యొక్క ఒంటరితనాల్లో మనము మిగిలిపోకుండా జంటగా ఉండుటకు లేదా ఒంటరితనము ద్వారా కలిగేటువంటి నష్టాల గురించిన ఆలోచన కలిగి మనము జంటగా కొనసాగుటకు ప్రయత్నం చేసే వారమై ఉండాలి. ఇంకో రకంగా చెప్పాలంటే ఒంటరితనంలో ఉన్నప్పుడు చాలా బర్డన్ ఉంటుంది మన మీద, చాలా బరువు ఉంటుంది మన మీద, చాలా ఒత్తిడి ఉంటుంది. కానీ జంటగా ఉండటం ద్వారా వాటిని కలిసి పంచుకోగలిగేటువంటి వారంగా ఉంటాం. మనకు సహాయం అవసరం అని దేవుడు ఇక్కడ గుర్తిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. మనం కూడా దాన్ని గుర్తించి నాకు నేను చాలు, నాకెవరు అవసరం లేదు అనేటువంటి గర్వపు పోకడలకు పోక మనం మన జీవితంలో మనకు సహాయం అవసరమని గుర్తించి ఇంకొక వ్యక్తి యొక్క సహాయాన్ని కోరుకునే వాళ్ళంగా మనం ఉండాలి. ఇంకొక వ్యక్తికి మనం సహాయం చేసే వారంగా ఉండాలి. నిజానికి ఆదాముకు దేవుడు ఇక్కడ సహాయాన్ని సిద్ధపరచాలనుకున్నటువంటి ఆలోచనలో ఆయన మళ్ళా ఇంకొక మనిషిని చేద్దాం అనుకోలేదు, అంటే ఇంకొక పురుషుణ్ణి చేద్దాం అనుకోలేదు. ఇంకొక పురుషుణ్ణి చెయ్యాలని దేవుడు అనుకోకుండా ఆదాముకు సాటి అయిన సహాయాన్ని కలిగించడం కోసం దేవుడు ఒక స్త్రీని తీసుకొచ్చాడు. ఆ స్త్రీ ద్వారా ఆదాముకు సహాయం కలుగుతుంది. ఏంటో తెలుసా? స్త్రీ సంతానంగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకములో జన్మిస్తాడు కనుక స్త్రీ సంతానము ద్వారా, అంటే స్త్రీ ఒక బిడ్డను ప్రసవించడము ద్వారా ఈ యొక్క లోకంలో ఉన్నటువంటి మానవాళికి, ఆదాముకు అవసరమైనటువంటి రక్షణ సమకూర్చగలిగేటువంటి సహాయము స్త్రీ ద్వారా కలుగుతుంది. సో మనకు సహాయము కలిగించడానికి దేవుడు కొంతమంది వ్యక్తులను మన కొరకు సిద్ధపరిచేవాడుగా ఉన్నాడు. మన అవసరాలు ఆయనే తీర్చేవాడై ఉన్నాడు. మన అవసరాలు ఆయన ఎరిగిన వాడై ఉన్నాడు. కాబట్టి సెల్ఫ్ సఫిషియెంట్గా మనము భావించకుండా నాకు నేను చాలు అనేటువంటి స్వభావాన్ని విడిచిపెట్టి దేవునితో సహవాసం కలిగి ఉండి మన యొక్క ఒంటరి జీవితాల్లో దేవుణ్ణి మనం సేవిస్తూ దేవుని మూలంగా సహాయాన్ని పొందుకునేటువంటి వారంగా ఉండాలి.
ఇంకొక రకంగా చెప్పాలంటే జీవిత చర్మాంకంలో ఒంటరితనాన్ని అనుభవిస్తున్నటువంటి వారికి నేను ఈ మాట చెప్తున్నాను. మీ జీవితంలో ఇప్పుడు వరకు మీరు జంటగా ఉండి ప్రస్తుతము ఒంటరి వారిగా చేయబడితే, ఈ ఒంటరితనములో దేవుడే మీకు తోడుగా, దేవుడే మీకు సహాయకుడుగా ఉండి మిమ్మలను నడిపిస్తాడు. దేవుడు మీకు సహాయకుడిగా ఉండి మీకు తోడుగా ఉండి నడిపించాలి అని మీరు కోరుకుంటున్నట్లయితే మీ దృష్టి ఎల్లప్పుడూ దేవుని మీదే పెట్టుకొని కొనసాగేటువంటి వారుగా ఉండాలి. దేవుని మీదే దృష్టి పెట్టుకొని కొనసాగేటువంటి వారుగా ఉన్న వారికి దేవుని యొక్క సహాయము కలుగుతుంది. ఒంటరితనంలో ఇంకా కొన్ని నష్టాలు కూడా ఉన్నాయి. ఒంటరితనంలో మనం ఉన్నప్పుడు పిచ్చి పిచ్చి ఆలోచనలు చేస్తూ ఉంటారు కొంతమంది. ఒంటరితనంలో ఉన్నప్పుడు మన యొక్క మనస్సును మనం కాచుకోవాలి. ఒంటరితనంలో ఉన్నప్పుడు లేదా ఒంటరిగా మనం ఉన్నప్పుడు మన యొక్క ఆలోచనలను కాచుకోవాలి. మనము ఒంటరిగా ఉన్నప్పటికీ ఖాళీగా ఉండకుండా, వ్యర్థంగా సమయాన్ని గడపకుండా ఆ ఒంటరితనాన్ని ఆ ఒంటరి సమయాలను, ప్రత్యేకంగా ఉన్నటువంటి సమయాలను మంచి ప్రయోజనాల నిమిత్తమై ఉపయోగించుకునేటువంటి వారమై ఉండాలి. కాబట్టి దేవుని ఉద్దేశాలు అర్థం చేసుకుందాం, మన యొక్క నిస్సహాయతను అర్థం చేసుకుందాం. ఒకవైపు దేవునిపై ఆధారపడుతూ జంటగా ఉన్న ప్రయోజనాలను అర్థం చేసుకుంటూ, మరి ముఖ్యంగా ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటూ, ఇంకొకరి మూలంగా సహాయం పొందుతూ దేవుడు మనలను ఈ లోకంలో స్థాపించిన కార్యాన్ని నెరవేర్చడానికి ప్రయాసపడేటువంటి వారమై ఉందాం. పరిశుద్ధుడైన మా తండ్రి, నీకు వందనాలు. మా జీవితాల పట్ల నీకున్నంత జ్ఞానం మాకెవరికి లేదు. మాకేం కావాలో, మాకేది మంచిదో, ఏది చెడ్డదో మీరు ఎరిగిన వారై ఉన్నారు. ఆదాముకు ఏది మంచిదో, ఆదాముకు ఏది అవసరమో మీరు ముందుగానే ఎరిగిన వారుగా ఉన్నారు. ఆదాము తనకు తానుగా మీ దగ్గరకు వచ్చి నాకు ఇది కావాలి అని చెప్పక ముందే ఆదాముకు ఏది కొరతగా ఉందో ఎరిగిన వారుగా మీరున్నారు. అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. మా అందరి జీవితాల్లో కూడా మీరు ఇలాంటి జ్ఞానము కలిగి ఉన్నందుకై, కలిగి ఉన్నారని మేము విశ్వసిస్తూ ఉన్నాం. మా అవసరాలన్నీ మీకు తెలుసు. మా అవసరాలన్నీ తీర్చబడుటకు మీరు గొప్ప ఏర్పాట్లు చేసిన వారుగా ఉన్నందుకు మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. మేము మా జీవితాల్లో మీ ఆలోచనలను గుర్తెరిగి, దేవా, గర్విష్టి జీవితాన్ని విడిచిపెట్టి మాకు తోడు ఇంకొకరు అవసరమని, మాకు ఇంకొకరి సహాయం అవసరమని, మేము మా కొన్ని సందర్భాల్లో నిస్సహాయమైన పరిస్థితుల్లో ఉంటామని గుర్తించి నీ మీద ఆధారపడే వారంగా, తోటి వ్యక్తి యొక్క సహాయాన్ని కోరుకునే వారంగా, తోటి వ్యక్తికి సహకారంగా మేము నిలిచే వారంగా ఉండుటకు సహాయం చేయండి. మా ఒంటరితనాల్లో మేము మా యొక్క మనసులను, ఆలోచనలను జాగ్రత్తగా కావలి కాచుకుంటూ నీ యొక్క మార్గంలో కొనసాగుతూ ప్రియమైన జీవితాన్ని జీవించుటకు సహాయం చేయండి. ఒంటరిగా జీవించాల్సిన పరిస్థితులు వచ్చినప్పుడు ఏ ఒక్కరూ వ్యర్థంగా జీవించి వ్యర్థంగా సమయాన్ని ఖర్చు చేసి పాపంలో చిక్కుకునేటువంటి వారుగా కాక వారి యొక్క ఒంటరి సమయాలను నీతో గడుపుతూ ప్రయోజనకరంగా మార్చుకునే అనుభవంలోనికి ప్రతి ఒక్కరిని నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఒంటరితనంలో ఉన్నటువంటి నష్టాలను, జంటగా ఉండుట వలన కలిగేటువంటి ప్రయోజనాలను ప్రతి ఒక్కరూ అర్థం చేసుకుని వాక్యానుసారంగా కొనసాగునట్లు, ఒక సహవాసం కలిగి కొనసాగునట్లు, సహాయాన్ని ఇచ్చిపుచ్చుకుంటూ కొనసాగునట్లు కృపచూపండి. ఈ వాక్య ప్రయాణంలో మీరు ఇంకనూ మాకు తోడైండి, అనేకమైన ఆత్మీయ సత్యాలు మాతో మాట్లాడమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడైండి. మీ యొక్క ఆత్మీయ జీవితాల్లో ఒంటరితనంలో ఉన్నటువంటి నష్టాలను, ఒకరికి ఒకరుము సహాయకరంగా ఉండాల్సిన అవసరతను గుర్తించి దేవుని వాక్యానుసారంగా జీవించుటకు సహాయం చేయునుగాక. ఆమేన్.